Hi guys, welcome to my channel Revathi vlog. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి, పోయిన వీడియోలో మేము కోటప్పకొండ వెళ్తున్నాం అని చెప్పేసి వీడియో తీశాను కదా, దానికి Continuation video అనమాట ఇది.
లేదా ఫుడ్ కొట్టించేయమన్నా బ్యాలెన్స్ అమౌంట్ వచ్చి
మన చిలకలూరుపేట తగులుతుందా?
మీది తినాలి.
వీళ్ళు చుట్టాలు ఎవరైనా ఉన్నారా ఏంది?
పేట నచ్చిలే.
ఆహా లేదన్న, విన్నాను పేరు అది.
కోటప్పకొండలో చాలా మంకీస్ ఉన్నాయండి.
విష్ణు వదులురా. సారీ.
ఎందుకు సారీ?
కోటప్పకొండలో చాలా మంకీస్ ఉన్నాయి తెలుసా?
సారీ పూరి.
నేను వెళ్ళినప్పుడు
అవును, మేము వెళ్ళాం కదా మా బాధ.
చెప్పొచ్చా మరి? హాయ్ బాయ్.
ఆ చెప్పొచ్చాంలే, వాటి ఆడుకున్నాం కూడా.
చెప్పొచ్చా?
వీడియోస్ బాగున్నాయి. ఈ సీనరీ బాగుంటుంది వీడియో తీయటానికి ఇది.
ఇదా
Welcome
ఏ బొంగురు బొంతమ్మాయి, అమ్మాయి బొంగురు గొంతు వచ్చేసింది నీకు.
మరి చూసుకో బయట అది అలాగా అది అది
ఏ హరి,
మళ్ళీ ఇక్కడ నుంచి టిఫిన్ తినేసి వెళ్ళాలా?
లేదమ్మా, ఇవాళ ఉపవాసం అందరం.
No tiffins after darshan, only tiffins.
నేను అట్లా ఉండలేను.
ఈరోజు ఈయన ఉపవాసం మా గుడికి వెళ్తున్నాం కదా,
ఈవేళ మంచిగా పాడ్యమి తగిలిందంట.
ఆ, దర్శనం చేసుకున్నా తిందాం.
ఈ రోజు నో చికెన్స్ కూడా.
ఇవాళ
ఇవే
చారు చారు సార్.
ఏది నీ కొడుకు?
దుద్రా వెనక పోతావరా? వాళ్ళు పిసికేస్తారు నిన్ను.
నవ్వుతున్నాడు వాడు.
కాసేపు వెనక్కి ఏంటి, వాడు ఆడుకుంటాడు లేకపోతే.
ఆడ వెనకాల చూసి భయపడిపోయి వెనక్కి.
ఆ,
వెనకొచ్చేసాడు.
రుద్రా నాన్న నాకేమనవా?
అవును
యా రే వెనక్కి వస్తావా?
రాడాడు.
వెనక్కి
రాడంట.
వాడు భయపడుతున్నాడు మళ్ళీ.
వస్తావా?
మీ అల్లరిగాడు భయపడిపోతున్నాడు.
ఏం భయపడ్డా, ఎంజాయ్ చేస్తాడు వాడు.
నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావా?
వాడు
మర్చిపోయావా?
రైని
చూస్తున్నాడు, వాడు చూస్తున్నాడు.
రే రుద్రా
అన్నా రాడంట.
అని ఇడియోని చూద్దాం కాసేపు వెనక్కుని ఇస్తే ఏమవుతాడు, ఆడతాడా లేకపోతే.
ఓ
ఇదిగో జాగ్రత్త
నేను కనపడపోతే బాగానే ఉంటుంది.
జాగ్రత్త, బ్రేక్ వేస్తే ముందుకు పడతారు మా.
కాదు సార్, రెండు టీమ్స్ చేయండి,
మీరు పాడండి
అంకుల్
సిఓ టీము, సిఈఓ టీము.
ఫస్ట్.
అంకుల్ మీరు
లేదమ్మా, మేము ఎస్సీఎం టీం, మేము ఎస్సీఎం
సరే చేయండి, టీమ్ చేయండి.
సారీ, ఎస్సీ మర్చిపోయాను.
బాబు, మేము సత్యనారాయణ టీం మేము.
మా పాండ్యం సార్ టీము.
ఎస్ఎస్ టీం అయితే చూడు, వీడు హ్యాపీగా భజన చేసుకుంటున్నాడు.
పాపం ఆయన మనకి ఏ విషయంలోనైనా పాపం సపోర్ట్ బాగా ఇస్తున్నారు సార్.
అంకుల్
ఎవరు ఎస్ఎమ్మా?
వీడేదో
ఇస్తున్నారు
నెంబర్ వన్ స్వామి.
అమ్మాయి మీ అరుపులు కూడా వీడు పాటల మ్యూజిక్ అనుకుంటున్నాడు అమ్మాయి.
అంకుల్, పిల్లలు ఒక టీము, మీ మీ అందరు ఒక టీము.
దేనికి?
ఓకే, క్యారీ ఫస్ట్.
ఫస్ట్
మీరే ఫస్ట్ సాంగ్ పాడాలి.
ఏదైనా అంటారు. మీ టీం లీడర్ ఎవరు?
ఫస్ట్ ఈ బుడ్డమ్మాయి బుడ్డమ్మాయి పాడాల.
ఫస్ట్ ఫస్ట్ నువ్వే పాడే.
అదే
సుదీక్ష పాడవే,
ఫస్ట్ ఫస్ట్ పెద్ద మేమంతా కలిసి ఒక సాంగ్.
ఊరికే చిలక పాడవే దీక్ష.
అలా కాదండి, మేమంతా కలిసి ఒక పాట పాడతాం, మీరంతా కలిసి ఒక పాట పాడతాం. ఫస్ట్ మీరే, ఫస్ట్
అదే ఫస్ట్ మీరు స్టార్ట్, ఫస్ట్ మీరు
అదేనమ్మా, స్టార్ట్
మీరే,
స్టార్ట్ చేయండి.
చేయండి.
మేమా?
ఫస్ట్ మీరే. హరి పాడు.
మేము పాడితే సోల్ వినలేరు కానీ మీరు పాడండి.
ఏ గుద్దుతారా? ఏ మీరే పాడాల్సింది, నాకు సంబంధం లేదు.
సార్, మీరు పాడిని వదలండి
ఫస్ట్ పిల్లలు కాదు పెద్దలే.
ఏమండి?
వెంకటేష్ సార్.
వదలండి, నేను వాడు
సరే
అదిగో అంటే డాడీ తాతగారు పాడుతున్నారు.
ఏ ఆపండ్రా, సైలెన్స్ సైలెన్స్.
అరే నువ్వేమన్నా పాడరా బుడ్డ, నువ్వు పాడు
ఆడు పాడుకుంటున్నాడు ఆల్రెడీ లోపల.
ఆడు పాడుతున్నాడు, దుద్ర పాడరా.
పాడరా
పాడు పాడు
స్టార్ట్.
అంత
పాడుమా.
జింబారే జింబక్క చా జింబక్క జింబక్క చా అన్నారు.
నాది
పాట పాడు సువి, పాట పాడు.
ఊరికే చిలక
అమ్మ స్టార్ట్ చేయండి.
ఏ
రెడీ, మీ డాడీ స్టార్ట్ చేశారు.
వేచి ఉంటాను కడవరకు,
ఏ నెక్స్ట్
ఎవరన్నా
ఆ
పాడమ్మా, నీకు వచ్చు కదా.
చిలక?
తర్వాత
నువ్వు పాడు.
కాదు కాదు, ఆ చిలక ఎవరు?
రాదంట.
అమ్మ కనుక్కోండి, చిలకారు కనుక్కోండి.
ముందు ఎక్కడికి వెళ్ళిందంట?
ఆ చిలక ఎవరు? ఏ ఊర్లో ఉంది?
వెళ్ళిందట. మీరు పాడాలి.
చిలక పక్కనే ఉన్నారండి.
ఈ చిలక కాదు, ఈ చిలక గురించి పడతాడేనే
అయ్యా
వదిలేమ్మ, మన
ఏమో సార్, మరి మీకు ఏమైనా గుర్తుంటే చెప్పండి సార్, ఆ చిలక ఏడుందో
మీరు కనుక్కోవాలి. పూర్వాశ్రమం ఏం చెప్తే మాకు
కనుక్కోండి.
ఏ మంచి పాట పాడండి.
పాటనమ్మా.
అద్దులే అద్దులే
లోకల్
ఆ
అద్దులే.
నువ్వేనా?
చిపక్ చిపక్ పాడదాం, చిపక్ చిపక్ పాడదామా?
లోకల్లోకి మిమ్మల్ని పంపించాలి, ఆ లోకల్లోకి మిమ్మల్ని పంపించాలి.
ఏ విష్ణు హరి, ఆహా
చిపక్ చిప్ పాడుతున్నాం.
చెప్పక చెప్పక రాదు నాకు.
అదిలే కానీ ఇద్దరు కలిసి ఊరికే చిలక పాడండి.
ఉరికే చిలకనా?
ఆ సరే, ఇది అమ్మాయి పాడింది ఒకే ఒక లోకం.
ఇంట్లో బాగా పాడతారు కదా విష్ణు మీరు.
ఒకే ఒక లోకం నువ్వే. పాడట్లేదు, పాడు పాడు.
ఎస్ ఎస్ కెరియన్
ఒక్కొక్కరు
తెక్కకి అంటున్నావు దీక్ష.
అంతే అంతే.
అది కాదు, ఆగండి. ఈ సాంగ్ పాడు, ఈ సాంగ్ పాడు.
సాంగ్స్ మనకు గుర్తుండవు అనుకుంటా. ఏ సాంగ్ నీకు వచ్చింది నాకు రాదే.
ఏ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినాయి పాడండి.
పాడుతుంటా హరి,
అది
అద్దం తీసి బయట పడేస్తా.
పడేసాయి.
హరి కొట్టుకోవటమే సరిపోతుంది.
సరే ఏదైనా పాట పాడండి మీరే. ఆగు, నేను ఆలోచిస్తాను.
చించే లోపల అయిపోద్ది ఇంకా.
ఇట్లా కూర్చోండి.
మరి నువ్వు ఆలోచించే లోపల కోటప్పకొండ వచ్చేది.
అది స్టార్ట్ చేయండి.
ఏ ఇంట్లో పాడతారు కదా,
ఈ గోల వీడు ఇదే
పదిహేను వేల మీటర్లు అండి, మూడు టన్నులు రెండున్నర టన్నులు ఏమో వచ్చింది.
పాడండి.
హ్యాపీగా ఎరా
వాడు చూస్తా ఉన్నాడు.
రెండున్నర టన్నులు మూడు టన్నులు లోపు వచ్చింది.
ఎరా హ్యాపీగా
థర్టీ థౌజండ్ అనుకుంటా,
నవ్వుతున్నాడు.
ముప్పై.
మ్యూజిక్.
ఒకసారి ఆగు
ఏ వీడు
పాడండి.
దీక్షని కోరిక చిలక వచ్చిన పాడు.
పాడుతున్నాడు.
పాడు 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 పాడు.
శిరీష,
అదిగో నాన్న చెప్తున్నారు, అదిగో
అమ్మా.
గుమ్మడి గుమ్మడి పాడు.
ఆ కుమారుడు కుమారుడు పాడమ్మా.
గుమ్మడి గుమ్మడి
ఆ తర్వాత నాకు రాదంట.
గుమ్మడి గుమ్మడి పాడు దీక్ష.
మరి
I love you I love you I love
songs పెట్టండి uncle.
సాంగ్సా చూస్తాను, దీనికి అసలు ఆప్షన్ ఉందో లేదో
you mummy పాడు.
పాడు. సరే మనం ముగ్గురం పాడదాం. నేను మా డాడీ, మమ్మీ గురించి అంత డాడీ గురించి వదిలేదు.
అడుగుతాలేండి సార్.
డాడీ గురించి నాన్న నాన్న నాకు సాంగ్. సరే సాంగ్ పాడదాం.
ఈ సాంగ్స్ పెట్టే ఆప్షన్ ఎక్కడ కనిపించట్లేదు.
I love you, I love you
ఏమన్నా
మార్కెట్
mummy, I love you,
వినిపిస్తుందా అమ్మాయి?
songs పెట్టే ఆప్షన్ ఎక్కడ
I love you.
ఎక్కడ దీంట్లోకి రావట్లేదంటే కొంచెం గట్టిగా పాడండి.
మాకు సాంగ్స్ పెడితే వాటిని రిపీట్
అరే వీడు కూడా చూస్తున్నాడు మీరు
అదే
చేసుకుంటూ పాడతాం. ఆ
పాడతారని.
ఆప్షన్స్ చూస్తున్నారు ఏంటి చూడండి, డ్రైవింగ్ చేస్తూ.
తర్వాత ఏంది?
ఓకే ఓకే,
సైడ్ లో ఆపేసి కనెక్ట్ చేసి స్టార్ట్ చేయండి మళ్ళీ ఏమైంది కానీ.
అసలు ఇంకో సాంగ్ పాడదావా? నేను సాంగ్
అసలు దీనికి ఆప్షన్.
సూపర్.
కానీ వీడు మాత్రం వేరే లోకంలోనే ఉన్నాడు. ఎరా నీ లోకమే వేరు కదరా.
నేను పాడితే బాగోదమ్మా.
ఇప్పుడు ఇద్దరు అంకుల్స్ పాడతారు.
టోన్ బాగా
ఆంటీలు మీరు అసలు పాడండి, మీరే పాడండి.
పాడండి అంకుల్, పాడతా
అంకులు పాడండి, పాడంకులు.
మిగతా వాళ్ళు పాడకూడదా?
టోన్ సరిగ్గా రావట్లేదు నాన్న.
సరే అంకుల్,
స్టోన్ సరిగ్గా రాదు.
అంకుల్ మీరు పాటలు పాడండి.
ఆ, నాకు రాదమ్మా.
పాడండి అంకుల్, ఇటు చూపించు, ఇటు చూపించు.
రాజీ ఆడికి ఏమైనా ఇడ్లీ తీసుకున్నా కట్టిస్తా కట్టించిన.
ఏంటిది?
ఆడ పాలు తాగితే గ్రేట్ అండి. ఆ బాటిల్ ఉన్నాయి కదా.
లేకపోతే నీకు నేర్పించేస్తారు చూసుకో మరి. కడుపులో ఏం లేకపోతే.
అర్థమైతే చాలు మీ బస్ డ్రైవర్ కి.
యథా మదర్ తథా డాటర్ అని.
అటే కదా.
ఆ, అటువైపు సైడ్ వెళ్తారు మీరు, ఊర్లోంచి వెళ్తారు కదా.
సింటాన్స్.
వాళ్ళు అక్కడే ఉంటారు కదా పిల్లలందరూ.
ఇక్కడ దాకా వస్తారా?
ఆ, ఇక్కడ ఇక్కడ
ఆహా, అలా స్ట్రైట్ వెళ్ళిపోతారు.
బుడంకాయ, నెక్స్ట్ ఇయర్ వీళ్ళతో పాటు వెళ్తావు నువ్వు?
ఆ, వెళ్తాడు వెళ్తాడు.
అది వెళ్దాం.
ఈడు కాదు.
అమ్మ సుదీక్షణ ఏమైంది?
ఏ?
దాంట్లో పొద్దున్నే వేస్తే ఏడింటికల్లా రెడీ అవ్వాలండి.
మరి అన్యాయం అయిపోయింది, ఏడున్నర కల్లా.
మనం అసలు ఐదింటికి అవ్వట్లేదు, ఎనిమిదింటికి అవ్వట్లేదు.
అలా అని చెప్పి దానికి కెరీర్ పాడు చేస్తావా?
ఆ కెరీర్ బాబోయ్.
దాని కెరీర్ ఏమైంది ఏమండి అంకుల్ గారు?
కెరీర్ చాలా కెరీర్
ఎల్కేజీకి సమ్స్ ఇచ్చేసారండి అప్పుడే. ప్లస్ మైనస్ ఇచ్చేసారండి ఆ పిల్లకి అప్పుడే.
ఆ, చెప్పాలి కదమ్మా.
ఫస్ట్ క్లాస్ నుంచి ఎలాగో నేను వేస్తా, సిబిఎస్ఈ.
మరి వాయిస్ వస్తుందా లేదా?
ఫస్ట్ క్లాస్ ఏం చేద్దాంలే కానీ ఇప్పుడు ఏం వద్దు.
చూడు మరి.
ఆ నీ వాళ్ళు ఎందుకున్నాడు చెప్పు?
ఎందుకు?
ఫోన్ ఉంది కాబట్టి.
హే, ఇందాకే ఉన్నాడు బావా.
పాడండమ్మా.
ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతారం ఎత్తమయ్య కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడంజయ్య. సో, ఆ తర్వాత మనకి రాదు, ఇంకోటి ఆలోచిద్దాం.
సాంగ్స్ డాడీ.
ఆ, సరే హరి ఛీ, హరి.
అయ్యే తాటి ముంజలు ఏటి ముంజలు అంటారు కదమ్మా, అవి మర్చిపోయినరా?
నాన్నకి ఇష్టమైంది గుర్తొస్తుంది.
హరి ఈ సాంగ్ తెలుసు, ఆన్ సాంగ్ ఇది.
ఇదిగో హనుమంతుడు దండం పెట్టుకుంటారు.
ఏ, ఇప్పుడు ఇప్పుడు పాడుతున్నా.
ఎడుబ్రోలు అమ్మవారంట.
ఏ విష్ణు, ఎందుకు
ఆ, ఇప్పుడు పాడుతున్నాం వినండి పాటలు.
Yes, carry on, carry on, carry on.
పుట్టింది ఆ పాట పాడతారు కదా.
ఛీ, అదొద్దు. దరిద్రంగా ఉంటుంది ఆ సాంగ్.
వద్దులే విష్ణు, నువ్వు పాడు మాకు.
ఆ
కొడతానే పిచ్చి పట్టింది.
ఆ చిన్న అమ్మాయి వీడియో పెట్టా కదా, ఆ పిల్ల భలే పాడింది అసలు.
పట్టింది గోరింట పెట్టింది సామికి ముగ్గులు కట్టింది చుట్టమల్లే చుట్టేస్తాలే ఆ చుట్టేస్తాలే చుట్టమల్లే చుట్టేస్తాలే ఆ రే చుట్టమల్లే చుట్టేస్తాలే తొంటరి చూపు అయ్యయ్యో ఊరికే కాసేపు.
ఆ సో గాయస్, పోయిన వీడియోలో చెప్పాను కదా మేము కోటప్పకొండ వెళ్తున్నామని చెప్పేసి. సో దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే నా ఛానల్లో చూడండి. సో దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. మేము కారులో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము పాటలు పాడుకుంటా. సో వీడియో అయితే ఇంకా లెంత్ అయిపోతుందని చెప్పి చాలా వరకు కట్ చేసి పెట్టాను అనమాట.
సో గాయస్, వీడియో అయితే చివరిదా చూసినందుకు thank you. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో వీడియోస్ అని చెప్పేసి. కోటప్పకొండ కాకుండా రాజుగారి కోటకు కూడా వెళ్ళామన్నమాట. ఆ వీడియోస్ ముందు ముందు వ్లాగ్స్లో అయితే వస్తాయి, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. సో ఇక్కడైతే మేము టీ కోసం ఆగాము. మార్నింగ్ అయితే ఏమి తినకుండా బయలుదేరాము. సో అందువల్ల టీ కోసం ఇక్కడ ఆగాము. దీని వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.